పొదలకూరు పట్టణంలోని పురాతన శివాలయంలో మాఘమాసం ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని శివకేశవులకు ప్రీతికరమైన భీష్మ ఏకాదశి రోజున రామలింగేశ్వరుడికి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం, అమ్మవారికి సామూహిక కుంకుమార్చనలు వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు.
ఉదయం 8 గంటల నుంచి పంచామృత అభిషేకం, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. స్వామివారికి క్షీరాభిషేకం, పంచామృతాభిషేకం, నారికేళ అభిషేకం, గంధం, విభూతి, పళ్ల రసాలతో అభిషేకం, బిల్వార్చన చేపట్టారు. ఈ సందర్భంగా శివలింగానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి తదితర 11 ద్రవ్యాలతో 11 సార్లు రుద్రం, నమక, చమక మంత్ర సహితంగా శివాలయ ప్రధాన అర్చకులు పిబిఎస్వి ప్రసాద్, వేద పండితులు శివకుమార్, రమేష్, మనోహర్ కుమార్ స్వాములు అభిషేకించారు. ఈ మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం వలన మహాపాప, అతిపాతక, ఉపపాతకములన్నీ నశించిపోతాయన్నారు.
నమః. హరి ఓం. విఘ్నేశ్వర మరియు శివాలయం పొదలకూరు. ఈరోజు 20వ తేదీ ఫిబ్రవరి మంగళవారం మాఘశుద్ధ ఏకాదశి, భీష్మ ఏకాదశి, ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని మా శివాలయంలో రామలింగేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, సామూహిక కుంకుమార్చన, మహాశ్రవణ తిరువంజన కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో మహిళా భక్తులు, భక్తులంతా కూడా పాల్గొని స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలను నిర్వర్తించి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపా కటాక్షములకు పాత్రులయ్యారు. చాలా గొప్పగా ఈ కార్యక్రమం ఈరోజు మా దేవాలయంలో నిర్వర్తించబడింది. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ ఈవో గారు మరియు భక్తులు అందరూ కూడా విచ్చేసి అత్యంత వైభవపేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు.